చూడండి ఫ్రెండ్స్, మా పాప బట్టలు ఆరేసి నేను తీసుకొచ్చేకి వెళ్తుంది.
కట్టి.
పిల్ల
అయింది.
తీసుకో
అన్ని టమాటాలు.
తీసుకో అన్నీ.
అన్నీ.
కాళ్ళు నొస్తున్నాయి అన్ని బట్టలు వేసేదలికే. కాళ్ళు నొస్తుందా? కారు వస్తుందా? యారు రాలేదులే. అన్నీ మడితేస్తావా ఇప్పుడు? బట్టలన్నీ మడితే మడితే చూద్దాం ఎట్లా మడితేస్తావా. మడితే ఎట్లా మడితేస్తావు చూద్దాం.
అటు అయినాను అన్నం మాడవాసన వస్తుంది, బంగం చేయలే.
మడితే మడితే తబ్బ మడితేస్తుంది ఈ లడ్డు. అమ్మ డ్రెస్సులన్నీ వేసుకుంటుంది ఫస్ట్ మడితే.
తెలివిది నీ బిడ్డ.
చూడు
నీ బిడ్డకి తెలివి ఎక్కువప్పా. ఫస్ట్ అమ్మ వేసుకుంటుందా?
చూడగ్గు,
ఫస్ట్ మా వేయే, మా వేయమా, వేయమా.
అట్లనా మడితేసేది? బాబా బాబా బాబా. సరేలేండి ఫ్రెండ్స్, బాయ్. అమ్మ మడితేసేలకే రేపు పొద్దున అవుతుంది మాకు, మళ్ళీ చూద్దాం. బాయ్ చెప్పు లడ్డు, బాయ్ చెప్పు నువ్వు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బట్ మడితేద్దులే. బాయ్ చెప్పు సెల్లో ఒకసారి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్. అయిపోయినాయి. బాయ్ చెప్పు. బాయ్.